అన్నా ట్రంప్ అన్నా, సారీ సారీ గోల్డ్ మ్యాన్ అన్నా, Gold man gold man gold man. ఏం లేదా, కొంచెం నేను స్లో అన్నా, నీకు అంత తెలివితేటలు నా దగ్గర లేవు, అందుకని కొంచెం టైం పడుతుంది నువ్వు చెప్పింది ఏదో అర్థం చేసుకుంటానికి. ఏదో పోయిన వారం చెప్పలా నువ్వు, ఏది ఒక ఐదు మిలియన్ డాలర్లు ఇస్తే గ్రీన్ కార్డ్, అదే సారీ గోల్డ్ కార్డ్ ఇస్తా అన్నావు కదా, అసలు ఈ లెక్కలు అట్ట సరిపోతాయని చెప్పి నేను తర్వాత లెక్కలు వేసానన్నా. నువ్వు చెప్పింది కరెక్టే. ఒక పది మిలియన్ వాళ్ళు ఐదు మిలియన్లు ఇచ్చేస్తే యాభై ట్రిలియన్లు వచ్చేస్తాయి. బాగానే ఉందన్న, లెక్కలు మాత్రం అద్దరిపోయినాయి. అసలు నిజంగా సూపర్ జీనియస్ అన్నా నువ్వు. ఏంటి అసలు ఇంత ప్లాన్ ఎవరికీ తట్టలేదు. ఏదో ఈబీ ఫైవ్లో ఫైవ్ మిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేయమన్నారు కానీ ప్రభుత్వమే అమ్మేయచ్చు అని చెప్పి అసలు ఎవరికి తట్టలేదు. అసలు అమ్మేయటం అంటే గుర్తొచ్చిందన్న, అంటే నా పౌరసత్వం కూడా దాని విలువ ఐదు విలువ ఐదు మిలియన్ డాలర్లు కదా. ఓ పని చేస్తా అన్న, నీకు అమ్మేస్తాను, నువ్వు కొనేసుకో, కొనేసుకుని ఏదన్నా తెల్లాడికి ఇచ్చుకో. అంటే నేను ఎటు బ్రౌన్ స్కిన్ వాడిని కదా, ఈ దేశంకి వచ్చేసి తెల్లవాళ్ళని రీప్లేస్ చేస్తున్నానని వాళ్ళు గొడవ పెట్టేస్తున్నారు. ముఖ్యంగా ఈ మాగా నా కొడుకులు ఉన్నారు చూసావా, వాళ్ళు అట్ట తెగ గొడవ చేసేస్తున్నారు. ఎందుకని ఆబోటి వాళ్ళు బ్రౌన్ తోళ్ళని నల్ల తోళ్ళ దగ్గర కొనేసుకొని వాళ్ళందరినీ ఈ దేశం నుంచి తోలేసి మిగతా దేశాల నుంచి తెల్ల తోళ్ళని తెచ్చుకో, సరేనా? అద్భుతమైన ప్లాన్. నీకు ఇంకేంటి, దేశం మొత్తం అంతా తెల్లాళ్ళే ఉంటారు. అది సరే కానీ ప్రపంచంలో ఉన్నది ఎయిట్ పాయింట్ ఫోర్ మిలియన్ అంట, ఫైవ్ మిలియన్ డాలర్స్ కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు. మరి అటువంటప్పుడు నీకు పది మిలియన్ వాళ్ళు ఎట్టుకుంటారన్నా? ఏదో నాకు స్లో కదా, నాకు అర్థమై సావట్లేదు, అది కూడా చెప్తామేమో నన్ను చూస్తా ఉన్నాను. నా ఆఫర్ మాత్రం మర్చిపోబాకన్నా, ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్స్కి అమ్మేస్తా నీకు నా పౌరసత్వం. నేను ఎక్కడికి పోయి ఎట్ట చస్తే నీకు ఎందుకులే, నా తెప్పలయ్యనే పడతా, సరేనన్నా? గాడ్ ఫాదర్లో చెప్తాడే కార్లియోని.
I'm gonna make him an offer he can't refuse.
నీ అంకమ్మ. హలో, ఏందయ్యా ప్రొఫెసరు ఎటకారాలా? భలేవారండి కాంట్రాక్టర్ గారు మీరు. నేను ఈడియల్లో డ్యాన్స్లు ఏనన్నాను, పాటలు పాడినన్నాను, ఎటకారాలు చేయనన్నానా? ఎటకారాలేనా? సాయితే సార్లే, వదిలేస్తాను ఈ పాటికి. మాట తప్పిన వాళ్ళని ఏం చేస్తానో తెలుసుగా నీకు, డిక్కీలో తొంగబెట్టేస్తాను.